హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో టీ టైమ్ స్నాక్ పోహా మిక్చర్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ పోహా మిక్చర్ని స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళకి స్నాక్స్ లాగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా ఈ మిక్చర్ని ప్రిపేర్ చేయడం కోసం అటుకులని డీప్ ఫ్రై చేయాలి. అందుకోసం స్టవ్ మీద నూనె పెట్టి బాగా వేడి చేయాలి. నూనె వేడైందో లేదో ఇలా కొన్ని అటుకులు వేసి చెక్ చేసిన తర్వాత మాత్రమే మిగతా అటుకులు వేసి ఫ్రై చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత అటుకులని ఇలా స్ట్రైనర్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తున్నాను. అటుకులని డైరెక్ట్గా నూనెలో వేయకుండా ఇలా స్ట్రైనర్తో డీప్ ఫ్రై చేస్తే తీసేటప్పుడు ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా తీసేయొచ్చండి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే అటుకులని ఫ్రై చేయాలి. అప్పుడే నూనె ఎక్కువగా పీల్చవు. నూనె వేడి కాకముందు అటుకులు వేస్తే నూనెని ఎక్కువ లాగేస్తాయండి. అందుకని బాగా వేడైన తర్వాత ఇలా కావాల్సినన్ని అటుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మందపాటి అటుకుల్ని తీసుకుంటున్నాను. అలాగే అటుకులని ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్గా బౌల్లో వేయకుండా టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఈ టిష్యూ పీల్ చేస్తుంది. ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొన్ని పల్లీ గింజల్ని కూడా ఫ్రై చేయాలి. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసి అటుకులు వేసిన గిన్నెలోనే వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు వీటితో పాటు కొంచెం పుట్నాల పప్పుని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వేయించిన శనగపప్పుని తీసుకుంటున్నాను కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసేసి
వీటిని కూడా అటుకులు తీసుకున్న గిన్నెలోకి వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ కొంచెం కరివేపాకును కూడా తీసుకొని ఫ్రై చేయాలి. అటుకులని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయినా లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళ స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేసేయచ్చు. కరివేపాకు కూడా ఫ్రై చేసి ఇలా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ అంతా కూడా పక్కకు తీసేసి కొంచెం మాత్రమే కడాయిలో ఉంచాలి. నూనె వేడైన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేయాలి. అలాగే కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొంచెం పసుపుని, ఆ తర్వాత రుచికి తగినంత కారంని, నెక్స్ట్ కొంచెం ఉప్పు కూడా వేసి అంతా కూడా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. అంతా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు అటుకుల్లో నుంచి ఇలా టిష్యూని పక్కకు తీసేయాలి. ఆ తర్వాత ఫ్రై చేసిన వెల్లుల్లి మిశ్రమాన్ని వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. అటుకుల మిక్చర్ని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా వేడి తగ్గిన తర్వాత చేత్తో చక్కగా కలిపేసేయాలి. ఉప్పు, కారం, అలాగే పసుపు అంతా కూడా అటుకులకి ఇలా చక్కగా పట్టించాలి. చేతి వేలతో నిదానంగా ఇలా రబ్ చేస్తూ ఉంటే అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. చూశారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్తో పోహా మిక్చర్ ప్రిపేర్ అయింది. ఈ పోహా మిక్చర్ని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే కనీసం 15 నుంచి 20 రోజుల పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయొచ్చండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.